వార్తలకు పునఃస్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎర్రకోట వేదికగా చేసిన ప్రసంగంపై నల్లగొండ ప్రజలు స్పందించారు. దీపావళి వరకు జీఎస్టీలో పలు ముఖ్యమైన మార్పులను చేపట్టబోతున్నట్లు ప్రధానమంత్రి చెప్పడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సామాన్య ప్రజలకు, చిరు వ్యాపారులకు అందరికీ ఉపయోగపడుతుందని అన్నారు.
ముఖ్యంగా జీఎస్టీ వచ్చిన తర్వాత అనేక సంవత్సరాలకెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేయలేనటువంటి పని మరి జీఎస్టీని విధించి జీఎస్టీని పెట్టి మరి ప్రజలకు సులభమైనటువంటి పద్ధతిలో ధరలు తగ్గించేటువంటి ప్రయత్నంలో మరి మోడీ గారి ప్రభుత్వం ముందుంది. దాంట్లో ఈ యొక్క ప్రజల జీవన విధానం పెరగతో పాటు ప్రజలకు ధరలు తగ్గించి ఇచ్చడానికి కోసం అనేకమైనటువంటి మరి సంస్కరణలు చేపట్టడం జరిగింది.
ఈ దేశంలో ఏదైతే 2017లో ప్రారంభించిండో జిఎస్టీ, దాన్ని గణనీయంగా రేపు దీపావళి పండుగ రోజున భారతదేశ ప్రజలకు ఒక కానుకగా ఇవ్వబోతుండు. గణనీయంగా తగ్గించే విధంగా ఈ యొక్క భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకుర్రు.
ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు మోదీ గారు మధ్యతరగతి కుటుంబాలకు ఎంతోమందికి లబ్ధి చేకూరే విధంగా జీఎస్టీ విషయంలో 3% గణనీయంగా మార్పులు చేయడం అనేది గొప్ప హర్షదాయకం. కాబట్టి నరేంద్ర మోదీ గారు దేశ ప్రజల మీద ఎంత ప్రేమ ఉందనేది ఈ యొక్క గణనీయమైన 3% తగ్గడంలోనే తెలుస్తుంది.
సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే ఈ యొక్క లక్ష్యంతో దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఊరట కలిగించే విధంగా మోదీ గారు కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులకు చూసుకున్నట్లయితే ఎంఎస్పి ద్వారా మద్దతు ధర ప్రకటించడం, రైతులను పండించినటువంటి పంటలకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్దతు ధర వల్ల ఈరోజు రైతులకు వారి యొక్క